నమస్తే, నేటి వార్తలకి స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో సినీ నటి అనసూయ హల్చల్ చేశారు. పట్టణంలో జీవి మాల్ 20వ బ్రాంచ్ని సోమవారం నాడు జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. అభిమాన నటి అనసూయను చూసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలి రావడంతో సందడి వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో సినిమా పాటలకు డాన్స్ వేసి అభిమానుల్ని ఉత్తేజపరిచారు.
మాల్ 20వ అతిపెద్ద షోరూమ్ ఇనాగ్రేషన్ కి మా అనసూయ వస్తుంది, మా ఇంటి అమ్మాయి వస్తుంది.
సేపు అలా ఓపిక పడితే నేను లోపలికి వెళ్ళేసి కలెక్షన్స్ అవి చూసి వచ్చి మీతో మాట్లాడతాను. Okay.
Popular anchor, actress, heroine, a complete human being, a wonderful woman, Anasuya Bharadwaj. Most awaiting moment, very very most awaiting day ఇది. పొద్దున 8 నుంచి మేమందరం నుంచున్నాం. గొప్ప షోరూమ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అనసూయ భరద్వాజ్ గారికి స్పెషల్ గ్రాండ్ welcome తెలియజేస్తున్నాం. అనసూయ గారికి ఇంకొకసారి గ్రాండ్ గా welcome చెప్తాము. నందిగామ రెడీ? ఇంకా నా మాటలు భయ్యా. ఒక్కసారి నందిగామ ఎనర్జీ చూపిద్దామా? కమాన్! ఒక్కసారి నందిగామ ఎనర్జీ చూపిద్దామా? Make some noise. Hello. Okay, paper shots, paper shots. Hearty welcome. అమ్మయ్యా.
స్టాఫ్ అందరు వెనకాల కౌంటర్లో అలాగే ఉండండి. మీడియా దయచేసి ఇది అయిపోగానే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మీ ప్లేస్ దాకా ఉంది కదా, అక్కడికి వచ్చండి. మేడం అక్కడికి వస్తారు, అక్కడ మనం ప్రెస్ మీట్ చేద్దాం.